పాతవి 6 రోడ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి 1 మీటర్ హైట్, 3 మీటర్ హైట్ ఉండేది. దానికన్నా ఇప్పుడు ఎక్కువ సర్ప్లస్ పెట్టాము. మరి ఎందుకు ఇది అయింది అనేది ఆయన వర్షన్. అంటే ముందు జాగ్రత్త పాత కన్నా ముందు ఇప్పుడు ఎక్కువ పెట్టాం కాబట్టి సరిపోవాలి కదా అని ఆయన వర్షన్. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత డ్యామేజ్ అయిందని మా దాని మీద ఇద్దరు రెండు డిపార్ట్మెంట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈసారి కలెక్షన్ పెరిగిందా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా ఆయకట్టు కొట్టుకుపోయి ఇక్కడ వాటర్ ఎక్కువైందా?
ఎప్పుడు కూడా ఇలాగే పోతుందండి గడ్డ, వర్షాలు ఎక్కువ.
ఎంత క్యూసెక్ కలెక్ట్ అయింది అనే దాని మీద మీకు మెట్రిక్స్ ఉంటాయి కదా, అది అసెస్ చేసి భవిష్యత్ కాలంలో ఇక్కడ అవ్వకుండా ఎలా చేయాలో చూడాలి.
ఏదైనా మరొకటి పెంచండి సార్, పెంచితేనే.
సార్, నేను I witness ఉన్నాను సార్. కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు మేము వెళ్ళి ఆర్ఎంబీ వాళ్ళని అడిగాం సార్. వీళ్ళు ఇప్పుడు దోషిగా చూపుతారు కానీ వీళ్ళకి ఏం ఇంటిమేషన్ ఏమి అసలు వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే సరిగ్గా రెస్పాన్స్ సార్, వీళ్ళకి మాత్రం మేము అబ్జెక్షన్ చేసాం.
లేకపోతే వాళ్ళ మూర్ఖత్వం తెలియదు కానీ మాకు రైతులు లాస్ అయ్యారండి ఈ రోజు. ఈ రోజు కాదు, ఇప్పుడు కూడా అంతే.
అది 3 సంవత్సరాల నుండి దశ పోర్లు కట్టి కూడా చెప్పుకోవాలి, బెగల పని తేల్తాడు. 3 సంవత్సరాల నుండి కూడా తేల్తలేదు.
వాటర్కి ఎస్టిమేషన్ వేయకంటే ఎలా ఇచ్చారని అడుగుతాను.